Hi friends, welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి రాయలసీమ స్పెషల్, అది కూడా పాతకాలం పద్ధతిలో నాటుకోడి, దాని కాంబినేషన్గా రొట్టె అనమాట. అదిరిపోయిద్ది కాంబినేషన్ అయితే. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? అప్పట్లో పాతకాలంలో మట్టి కుండలు యూజ్ చేసేవాళ్ళు కదా వంట చేయడానికి. అలా చేయడం వల్ల వాళ్ళకి హెల్త్ బాగుండిద్ది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగా వచ్చిద్ది. ఇప్పుడు మనకు అవన్నీ లేదు, టేస్టీ ఫుడ్ అస్సలు దొరకట్లేదు. ఎంతైనా పాతకాలం పద్ధతులు చాలా బాగుంటాయి కదా. అలా మట్టి కుండ తీసుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేయాలి. ఆ తర్వాత కొంచెం జీలకర్ర వేసుకొని ఒక ఆనియన్ కట్ చేసి పెట్టుకొని అది వేసుకోవాలన్నమాట. ఒక ఆనియన్ అయితే సరిపోతుంది. ఆ కొంచెం వేగగానే 2 పచ్చిమిర్చి తీసుకొని కట్ చేసుకొని వేసుకోవాలి. ఆ పచ్చిమిర్చి ఆనియన్ రెండు కొంచెం ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత ఒక టమాటో తీసుకొని అది కట్ చేసి పెట్టి వేసుకోవాలి. ఆ టమాటో కాస్త కొంచెం ఉడకాలి. ఉడికిన తర్వాత అప్పుడు మనకు ఎంత కావాలో పసుపు చిటికెడు అయితే సరిపోతుంది కదా, కొంచెం పసుపు వేసుకోవాలి. అది మొత్తం ఉడికి ఆయిల్ పైకి రావాలి. అప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలన్నమాట. అది స్మెల్ పోయేంత వరకు, పచ్చి స్మెల్ పోయేంత వరకు కలుపుకోవాలి. దాన్ని చూసారు కదా, ఆయిల్ అంత పైకి వచ్చింది. ఆయిల్ మళ్ళీ పైకి వచ్చి స్మెల్ అంతా పోయిన తర్వాత అప్పుడు చికెన్ వేసుకోవాలి. చికెన్ మ్యాగ్నెట్ కూడా చేయలేదు, జస్ట్ ఉప్పేసి కలిపి పెట్టాము అంతే. ఆ చికెన్ వేసేసుకొని కలిపి మూత పెట్టేసుకోవాలి. ఈ కర్రీ మా అక్కతో చేపించాను. మా అక్క చాలా బాగా చేస్తుంది, మసాలాలు అసలు వాడదు. దాని తర్వాత కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఆల్రెడీ ఉప్పు వేసి కలిపెట్టాం కదా, సో కొంచెమే వేసాము. చూసారా ఉడికింది చూడండి. మూత పెట్టేసి ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత కారం కావాల్సినంత కారం వేసుకోవాలి మనం. మీరు ఎంత తింటే అంత కారం. కారం వేసేసి అలా మూత పెట్టుకొని ఉడికించాలి. చూసారా ఉడికిన తర్వాత ఎలా ఉందో చూడ్డానికి చాలా టెంప్టింగ్గా ఉంది కదా. తర్వాత కొంచెం, చాలా కొంచెం గరం మసాలా వేసుకోవాలి. కనిపిస్తుంది కదా ఎంత ఉందని. గరం మసాలా వేసుకొని దాని తర్వాత మనకి ఎంత కావాలో అంత వాటర్ పోసుకోవాలి. గ్రేవీగా కావాలంటే కొంచెం తక్కువ వేసుకోవాలి వాటరు, లేదంటే ఎక్కువే వేసుకోండి. మట్టి కుండలో కాబట్టి ఇంకా ఎక్కువ వేసుకోవాలి. నీళ్ళు పోసిన తర్వాత నాటుకోడి కదా, చాలా టైం పడుతుంది ఉడకడానికి. ఈలోగా నేను రొట్టె చేయడానికని పిండి కలిపి పెట్టుకోవడానికి తీస్తున్నాను. ఎంత పిండి వేసుకోవాలి ఏంటి అని చూస్తున్నాను అనమాట. ఈ చాలామందికి తెలియదు అనుకుంటా, జొన్న రొట్టెలే తెలుసు ఎక్కువ మందికి, కానీ సజ్జ రొట్టెలు ఎవరికి తెలియదు. మా సైడ్ ఇవే తింటారు ఎక్కువగా. ఇంకా ప్రాసెస్లోకి వచ్చేస్తే మసాలాల కోసం కొంచెం కొబ్బరి, అది ధనియాల పొడి, ధనియాలైనా వేసుకోవచ్చు. గ్రేవీ కోసం కొంచెం కాజు వేసుకున్నాము రొట్టెలకు కాబట్టి. ఇంకా మసాలా పట్టేసుకొని చూసారా అది ఉడికిపోయింది చికెను. ఆ తర్వాత మసాలాలు వేసుకొని కొంచెం పుదీనా కట్ చేసి పెట్టుకొని అది వేసుకోవాలి. దాని తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసాం కదా, లాస్ట్లో కూడా 2 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఇంకొకటి ఏంటంటే పచ్చి కరివేపాకుండా అది కూడా వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది.
తర్వాత మూత పెట్టి కొంతసేపు ఉడికించాలన్నమాట. చూడండి ఆయిల్ పైకి తేలుతుంది కదా, చికెన్ చాలా టైం పడుతుంది నాటుకోడి, సో ఎక్కువసేపు ఉడికించాలి. ఇంకా ఆల్మోస్ట్ ఉడికిపోయింది, ఆ ఫ్లేవర్స్ అన్నీ పట్టాయి అన్నమాట దానికి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. చాలామంది కొత్తిమీర తినరు, కానీ దాని ఫ్లేవర్ కర్రీస్లో చాలా బాగుంటుంది. ట్రై చేయండి ఒకసారి ఎక్కువ కొత్తిమీర వేసుకొని. దాని తర్వాత అయిపోయిందనమాట కర్రీ, ఇంకా ఆపేస్తున్నాము. చూసారా కర్రీ ఎలా వచ్చిందో? నీళ్ళు కనిపిస్తున్నాయి కదా, మట్టి కుండలో కదా, నీళ్ళు పీల్చుకునిద్ది అనమాట. లాస్ట్కి ఇలా వచ్చింది గ్రేవీ. చూడ్డానికైతే ఎంత బాగుందో కదా, నాకైతే చెప్తుంటే కూడా నీళ్ళు ఊరుతున్నాయి, అంత నచ్చింది నాకైతే, టేస్ట్ సూపర్ వచ్చింది. ఇంకా తర్వాత రొట్టె ప్రాసెస్లోకి వచ్చేద్దాం. మనకి ఎన్ని రొట్టెలు కావాలో దాన్ని బట్టి పిండి తీసుకోవాలి. పిండి తీసుకున్న తర్వాత ఉప్పు వాటర్లో కలిపేయచ్చు, లేదంటే ఇలా పైన వేసుకోవచ్చు. సాల్ట్ కదా, నేను పైన వేస్తున్నాను. అలా కావాల్సినంత వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. చాలామందికి అసలు ఏంటి అనేది కూడా తెలియదు. మా సైడ్ అయితే సజ్జలు తెలుసు కదా, వాటితో చేస్తారు ఇవి. చాలామందికి జొన్న రొట్టె తెలుసు, ఇది అంత ఐడియా ఉండదు. కానీ మా సైడ్ జొన్న రొట్టెలు అసలు తినరు, ఇవే ఎక్కువ తింటారనమాట. డైలీ నైట్ తింటారు ఎక్కువ. ఇలా కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ చూడండి చేతికి అంటకుండా వచ్చేలాగా కలుపుకోవాలన్నమాట. చిన్ను చూడండి మధ్యలో వచ్చి తీసుకెళ్తుంది. అవన్నీ ఇంకా మామూలే, మాకు అలవాటైపోయింది. దాని తర్వాత క్లాత్ తీసుకొని దాన్ని వెట్ క్లాత్ తీసుకోవాలి. ఒక క్లాత్ తీసుకొని దాన్ని ముంచి వాటర్ పిండేసి అలా చేసుకోవాలన్నమాట. దాని మీద వేసుకున్నాను చూడండి ఎలా చేస్తున్నానో. ఇది అసలు నాకు చిన్నప్పుడు వచ్చేది కాదు. ఎలా చేస్తున్నారు ఎలా చేస్తున్నారు అబ్బా అని చెప్పేసి చాలాసార్లు ఫ్లాప్ అయింది ట్రై చేసేటప్పుడు. ఫైనల్లీ ఇంకా వచ్చిందనమాట. ఇది మా నాన్నకి చాలా ఇష్టం, ఇలా నేను చేస్తే ఇంకా ఇష్టం, అందుకని చెప్పి నేర్చుకున్నాను మా అమ్మ దగ్గర. మామూలుగా మన జనరేషన్లో చపాతీలు చేయడమే చాలా కష్టం కదా, అసలు ఎవరు ఇప్పుడు చేయట్లేదు, నేర్చుకోవట్లేదు కూడా. కానీ కొన్ని కొన్ని పల్లెటూర్లలో పెరిగితే ఇలాంటివి వస్తూ ఉంటాయి. సిటీలో కంటే ఇలాంటి బెనిఫిట్స్ ఉంటాయి అన్నమాట పల్లెటూరులో. చూడండి మొత్తం రొట్టె అంతా సాగొట్టాలి. తర్వాత పెంకి మీద వేసేదే పెద్ద టాస్క్ అనమాట. చాలా జాగ్రత్తగా వేసుకోవాలి. ఇలా తిప్పేటప్పుడు కూడా, స్టార్టింగ్ తిప్పేటప్పుడు కూడా జాగ్రత్తగా తిప్పుకోవాలన్నమాట. రొట్టె అయిపోయింది. ఇంకా అలా అన్ని రొట్టెలు చేసేసుకొని ఇంకా తినడానికి రెడీ అయిపోయాము. చూడండి యమ్మీ యమ్మీ చికెన్ కర్రీ చాలా అంటే చాలా బాగుంది. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగా వచ్చింది. మా అక్క చాలా బాగా చేస్తుంది వంటలు. ఇంకా ముందు ముందు చాలా వంటలు చేపిస్తాను మా అక్కతో, చూడండి, వెయిట్ చేస్తూ ఉండండి. నాకైతే నాటుకోడి ఈ సజ్జ రొట్టె కాంబినేషన్ చాలా ఇష్టం. అసలు మీరు ఎంతమందికి తెలిసి ఇది కమెంట్ చేయండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.